గత అందరికీ ఈ కార్యక్రమానికి బాలు కాయతి దంపతులకు మద్దతుగా తరలి వచ్చిన, స్వచ్ఛందంగా తరలి వచ్చిన మీ అందరికీ పేరు పేరున తల వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ గతంలో అయితే ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం వరకు vemulawada ల రాజన్న ఫేమస్, vemulawada ల చెప్పాలి మీరంతా అన్న, vemulawada ల శివుడు ఫేమస్, vemulawada ల కొండగట్టుల అంజన్న, సిరిసిల్లలో మొన్నటిదాకా పదిహేను రోజుల క్రితం మగ్గం ఫేమస్. పదిహేను ఇరవై రోజుల నుంచి సిరిసిల్లల బాలు కాయతి కూడా ఫేమస్ అయిపోయింది. బాలు బాలు కాయతిని కూడా మావోడు ఇక్కడి వరకే సిరిసిల్ల వరకే వార్తలు రాసేది, ఏదన్నా ఉంటే సోషల్ గా రాష్ట్రం అంతా స్పందించేది. కానీ మావోని కేకే మహేందర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి సందీప్ జూనా, జానా జూనా, జూనేనా, జూ హైదరాబాద్ ఉంటుంది కదా రాజేష్, ఇక్కడ జూ పెట్టినా ఓకే, సందీప్ జూ గారు వీళ్ళంతా కలిసి ఏం చేసిందంటే, ఇప్పుడు ప్రభుత్వానికి ప్రతిపక్ష ఛానల్ ఏదన్నా ఉంటే నాకు తెలిసి ఈ రాష్ట్రంలో టీవీ కావాలబ్బా, కానీ ఈ రాష్ట్రంలో బాలు అయితే అయింది ప్రతిపక్ష ఛానల్. ఇంతకంటే ఏం కావాలి నీకు? నువ్వు కష్టపడ్డదానికి మేము ఎవరో గుర్తించలేదు, కానీ కేకే మహేందర్ అన్నవును ఆ జూ అనే దాన్ని ఇద్దరు బాగా గుర్తించేది వాళ్ళు. మనం వాళ్ళని అభినందించి వాళ్ళకు శాలువ కప్పి సన్మానం చేసి దండేసి వాళ్ళ మీద పూలు చల్లి పంపించాలి. ఏమైతుంది నిర్బంధాలు ఎదుర్కొన్న మనకు కొత్తగా? జేడి సుమన్ గారు, యువ న్యాయవాది జేడి సుమన్ గారు రావాలి. మనకేమన్నా కొత్తనా? అని మీరు చెప్తలేరన్నా, మనకేమన్నా కొత్తనా? పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా తెలంగాణ కోసం రోడ్డు మీద నిలబడి యుద్ధం చేసినాం. ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రికి సవాల్ ఇచ్చిండ్రు, ఏ మంత్రి ఉంటే ఆ మంత్రికి సవాల్ ఇచ్చిండ్రు, ఏ కలెక్టర్ ఉంటే ఆ కలెక్టర్ ముంగట తొడలు కొట్టినాం, మీసాలు తిప్పినాం, ఎవరికైనా ఎదురు పోలేదా? ఎవరికి భయపడని చెప్పు, ఏం చేస్తారు? బాలుకైతే నమ్ముతారా? ఏ మీకు దమ్ముంటే రాలి, మీకు దమ్ము ధైర్యం ఉంటే బాలు కాగితం ఒక్కరికి పెట్టిపోతాం రాని. ఇప్పటిదాకా ఒక్కడే పోరాడిండు, ఒక్కడే ఉన్నాడు. మేమే బాలు కాగితిని రెంజర్ల రాజేష్ గారు, నేను, తమ్ముడు సుమను, మేమే వెనుక నుంచి పక్కన పట్టి గుంజానం, బాలు కొంచెం తగ్గు, బాలు కొద్దిగా తగ్గు, కొంచెం తగ్గు అని చెప్తాను. ఏందే నీకేమన్నా దిమాకు ఉన్నదా? vemulawada ల రాజన్న ఉంటాడు, vemulawada ల రాజేషుని ఫోటో పెట్టుకోకుండా ఏ దుకాణం అని ఉన్నదా?
ఉంటుందా? ఎన్ని దుకాణాలకు vemulawada రాయేసిన లింగం ఫోటో ఉంటది? మరి దిమాకు అదే మీరు అక్కడ కూడా మీకేది, అక్కడ కూడా మీరు vemulawada లో vemulawada రాజన్న ఫోటో పెట్టుకొని దుకాణాలకు ఫ్లెక్సీలు పెట్టుకున్న వల్ల దుకాణాలన్నీ ఎత్తిపారేది, కూలగొట్టాయి, రేటు బట్టి ఎత్తి మీకు దమ్ముంది. ఇక్కడ కేటీఆర్ గారి ఫోటోతోని అభిమానంతో ఒక చిన్న వ్యాపారి, చిన్న తేనె అమ్ముకునే వ్యాపారి అభిమాన నాయకులు ఫోటో పెట్టుకుంటే మీరు దాన్ని తీసేస్తే తీసేయడం ధర్మం కాదు అని రాస్తే మీరు కక్ష పెడతారా? ఎక్కడదే ఈ ధర్మం? మీకు ఇదే నేర్పిందా? ఏం నేర్పింది మీకు చట్టం? ఏం నేర్పింది? ఎక్కడ నేర్చుకున్నారు మీరు న్యాయం? ఎక్కడ చదువుకున్నారు మీరు? ఈ రోజు మీరు అనుభవిస్తున్న కలెక్టర్ గారు మీరు అనుభవిస్తున్న జీవితం ఏదైతే ఉందో, జీవితం ఏదైతే ఉందో, ఇలాంటి సామాన్యుల నుండి పన్నులు సేకరించే మీకు జీతం ఇస్తున్నారు. ఇప్పటికి కూడా మేము బాగా గుర్తు పెట్టుకో, నువ్వు తింటున్న తిండి మీద బాలుకాయతు లాంటి కోట్ల మంది శ్రమ ఉంది, కోట్ల మంది కష్టార్జితం ఉంది. సామాన్యుల పట్ల ప్రవర్తిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మర్యాద పూర్వకంగా ప్రవర్తించాలి. ఇక్కడ మీకు బాలుకాయతి ఒక్కడే కనబడతాడు కావచ్చు, కానీ రాష్ట్రం అంతటా ఉంది బాలుకాయతి అనే శక్తి. మేం దాన్ని తగ్గించుకుంటా వస్తున్నాం. బాలు నువ్వు తగ్గు, నువ్వు తగ్గి నీ పని చేసుకో. నిన్ను వాళ్ళు ఇంకో రకంగా చూస్తారు కాబట్టి నిన్ను అట్లే ఇబ్బంది పెడతారు. నువ్వు చైతన్యవంతమైన వార్తలు రాస్తావు, గట్టు మళ్ళీ దళితుడి కాబట్టి నీ లోపల చైతన్యం ఎక్కువ ఉంటుంది, నీ మాటల లోపల తిరుగుబాటుతనం ఎక్కువ ఉంటుంది, ఎక్కడ అన్యాయం కనబడ్డా నువ్వు తట్టుకోలేవు, కొంచెం తగ్గించుకోని మేము చెప్తున్నాం కాబట్టి ఇంకా తగ్గుతున్నాడు. ఏందయ్యా మీరు ఇంటికి ఈ ఎడమ వైపున ఉన్న ఇంటికి లేదు చట్టం, కుడి వైపున ఉన్న ఇంటికి లేదు చట్టం. ఈ sixty three sixty three one sixty ఈ ఫ్లాట్ నెంబర్ సిక్స్టీ త్రీ అది సర్వే నంబర్ సర్వే నంబర్ సిక్స్టీ త్రీలో సెవెంటీ త్రీలో ఉంటుంది. ఇక్కడ ఈ సర్వే నంబర్ లో ఏ ఇంటికి లేని ప్రాబ్లం ఒక వార్తలు రాసే బాలుకాయకి ఇంటికే వస్తుందా? చెప్పాలా మీరు అన్న? ఒక బాలు ఇంటికే వస్తుందా? ఏ ఇంటికి రాదా? ఎదురింటికి లేదు, ఒక్క ఈయన ఇంటికేనా? అంటే ఒకడు చిన్న జాతి నుంచి ఒకడు స్థిరపడద్దా? ఒకడు బలపడద్దా? అణిచివేయబడ్డవాడు తరతరాలుగా తొక్కివేయబడ్డ వాళ్ళ కుటుంబాల నుంచి ఎవడు పైకి రావద్దా? ఎవడా మీకు చెప్పింది? నీకు దమ్ముంటే బాలు కాయితోనే పోరాడండి. ఆయన భార్య మీదకి ఎందుకు వస్తారు మీరు? ఎవడా మీకు చేయడానికి? ఆమె గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మీరు కొట్లాడే దమ్ముంటే మొగోళ్ళు మొగోళ్ళు మీసాలు తీసుకొని కొట్లాడండి. రాజకీయం చేసే దమ్ముంటే తొడగొట్టి గీత గీసి కొట్లాడండి మీరు మొగోళ్ళు అయితే. బాలు కొడుకున్న వైకల్యం గురించి ఎట్లా మాట్లాడతారా మీరు? దిమాకున్నదిరా మీకేమన్నా? మీకు ఫైట్ చేసే లక్షణం ఉంటే, పోరాడే మొగతనం ఉంటే బాలుతో మీరు సిద్ధాంత పరంగా ఎంత యుద్ధం చేయండి. ఇంట్లోకి ఎందుకు వస్తారా మీరు? మీ ఇంట్లో అందరు పెద్ద సొక్కం పోతారా? మీరు అంత చక్కగా ఉన్నారా? రామబాణం వేసినట్టు ఎవరికి లేవా మీకు తొక్కలు లేవా? ఎతికితే బిడ్డ మిమ్మల్ని ఎవరిని ఇంట్లో మధ్యలో పడుకొని అసలే.
మర్యాద పూర్వకంగా స్వేచ్ఛను బతకనీయండి, స్వేచ్ఛగా బతికేవాడిని బతకనీయండి, మంచిని రాస్తున్న వాడిని రాయనీయండి. లేదా తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ అంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. ఎవరి మీద పెట్టింది ఆ చట్టం? ఎవరి మీద పెట్టింది ఈ నూట అరవై మూడు అనే చట్టం? అయినా ఎంత విధ్వంసం చేసిరో, ఎన్ని రకాలుగా మాట్లాడిన మీద వాళ్ళు మౌనం వహించలేదా? మన కళ్ళ ముందు ఆ పరిపాలన జరగలేదా? ఎందుకు ఇంత ఎందుకు ఇంత కక్ష కట్టాలి? నిజాలు మాట్లాడుతుంది, అక్షరానికి ఉన్న హక్కే నిజాన్ని మాట్లాడటం, జర్నలిస్టుకున్న హక్కే నిజాన్ని మాట్లాడటం. నిజాన్ని మాట్లాడే బాలు లాంటి వాళ్ళు లేకపోతే ఈ సమాజం అంధకారం అయిపోతుంది, చీకటి అయిపోతుంది. మీరు ఇవాళ ఐదేళ్లు పరిపాలనలో ఉంటారు. కలెక్టర్ గారు మీరు యాభై ఏళ్ళు ఉండొచ్చు అధికారంలో, మీరు మీరు చైర్లో యాభై ఏళ్ళు కూర్చోవచ్చు. కానీ ఇదే జర్నలిస్టు చివరి నిమిషం, చివరి శ్వాస పోయేంత వరకు ప్రజల కోసం స్పందిస్తూనే ఉంటాడు. వాడే జర్నలిస్ట్. సమాజానికి వానికి ఉన్న సంబంధం అదే. ఎప్పుడో చెప్పినాం, తెలియకపోతే తెలుసుకోండి జర్నలిస్టా బాధ్యత ఎట్లుంటది ఈ సమాజం పట్ల అనేది ఎప్పుడో చెప్పినాం. ఏ బంధం లేకున్నా స్పందిస్తూ ఉంటావు, నా వృత్తికి జన్మ హక్కు అంటావు, ప్రమాద స్థలంకు నువ్వు ముందు వస్తావు, మేమెన్నుకున్న వాళ్ళే మీ వెనక వస్తారు. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడి నీ పెన్ను వైఖరి. అక్రమాలపైనే నీ ఆలోచన గుడి, అన్యాయం మెడకు నీ అక్షరం గుడి. నిజా నిజాలే అన్నా నీకు ఊపిరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడి నీ పెన్ను వైఖరి. అడవుల్లో రాలిన పూల కథలు రాస్తావు, అడుగడుగున పేదవాళ్ళ ఎదలు రాస్తావు, కూలిన గుడిసెకు నువ్వు వాసమేస్తావు, నివాసం అడిగి ఏలటోళ్ళ నీలదిస్తావు. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె తడి నీ పెన్ను వైఖరి. సూర్యుడందునా వాడు అర్ధాయు చోడు, నిన్ను చంద్రుడందునా వాడు నెలే నిండనోడు, దేవుడందునా రాళ్ళుడాయి వాడు, నీకెవరు సాటిరారు అమ్మా అన్నా విలేకరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి. వినలేదా కలెక్టర్ గారు? వినకపోతే వినండి. మీ పట్ల కూడా మాకు చాలా గౌరవమే ఉన్నది. ఎందుకు గౌరవం ఉన్నదని చెప్తున్నా అంటే, నువ్వు ఆ ఉద్యోగంలో కూర్చోవడానికి ఈ దేశ ప్రజలే కారణం, ఆ దేశ ప్రజల్లో ఇక్కడ బాలు కోసం కూర్చున్న మేమందరం కూడా కారణం. కాబట్టి మీ పట్ల మాకు గౌరవం ఉంది. మీరు గౌరవంగా నడుచుకోండి. ఇంకా కూడా గీత దాటి ప్రవర్తించి సెక్షన్లు ఉపయోగిస్తామంటే మీ సెక్షన్లను తిప్పి కొట్టడానికి ఇక్కడ పాట అనే శక్తి ఉన్నది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అంటుకుంటే రాష్ట్రం అరాచకవాదుల అడ్డా అయిపోయినా కూడా చాలా మౌనంగా చూస్తున్నాం అందరం. ఎందుకంటే ఇంకా ఏదో జరగాలి, ఇంకా ఏమైనా అవగాహన రావాలి ప్రభుత్వానికి రాష్ట్రం పట్ల అని చూస్తున్నాం. మేము సరిగ్గా కూర్చుంటే మీరు కుర్చీలో కూర్చుంటే చాలా కష్టమవుతుంది.
బాగా గుర్తు పెట్టుకొని బాలు లాంటి జర్నలిస్టులను కానీ ఇక్కడ ప్రజల తరఫున మాట్లాడే ఎవరిని కూడా నిర్బంధించొద్దు అని ప్రభుత్వానికి, మీలాంటి మీలాంటి కలెక్టర్లకి, మీలాంటి ఆఫీసర్లకి మర్యాదపూర్వకంగా, గౌరవపూర్వకంగా, వినయపూర్వకంగా మా అందరి తరఫున, బాలు కుటుంబం తరఫున వినతి చేస్తున్నాం. దయచేసి ఇలాంటి నిర్బంధాన్ని తీసుకురావద్దు. మీరు నిర్బంధాన్ని తీసుకొస్తే మేము ఇంకా భయంకరంగా ఎదురుదాడి చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం అన్నా అందరికీ చెప్తున్నా, నిజంగానే రాష్ట్రంలో కొంత అరాచకవాదులు అడ్డా అయిపోయింది. ఇప్పుడు మనం నడుములు బిగించాల్సిన సమయం, పిడికిళ్లలో పిడుగులు ధరించాల్సిన సమయం వచ్చింది. అతనికైనా ఇక్కడికి ఉట్టిగానే ఛానల్ పట్టుకొని రాలేదు, చట్టాన్ని పట్టుకొని సుమన్ తమ్ముడు రాలేదు, ఉత్త పాటను పట్టుకునే తమ్ముడు తిరుపతి రాలేదు. ఇక్కడికి ఇక్కడికి రాని వాళ్ళు రాలేదని ఇంత సంతోషపడతారేమో, ఆ వాళ్ళందరినీ కూడా మేమే ఆపినాం. ఇప్పుడే పోయి మనం బాలును లేనిపోని కష్టాలు అక్కడ పెట్టొద్దు, ఆడ ఏం జరుగుతుంది ఏమున్నది చూసిన తర్వాత దీన్ని గల్లీ నుంచి చౌరస్తా దాకా పట్టుకపోతాం, చౌరస్తా దాకా నుంచి రాజధాని దాకా పట్టుకపోతాం. విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అన్యాయం చేయడానికి మీరెంత ముందుకు వస్తారో న్యాయ పోరాటం మేము కూడా అంత ముందుకు వస్తాం తెలియజేస్తూ, వీటికి మేము ఎవరూ వ్యక్తిగతంగా రాలేదు. ఈ రాష్ట్ర పరిరక్షణ కోసం తెలంగాణ ప్రజావేదిక అనేది నిర్మాణం చేసినాం. దాని కార్యాచరణ దాని కార్యాచరణ అనేది ఒక నెల రోజుల్లో హైదరాబాద్ లో ప్రకటిస్తాం. దానికి తోడు అనేది ఒక బలహీనుని మీద బలవంతులంతా కలిసి చేస్తున్న దాడి దగ్గర దీన్ని తోడు వేయాలనుకున్నాం. ఈ బలహీనుని కోసం ఎప్పుడు ఎప్పుడు ఈ బలహీనుని కోసం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజావేదిక అనేది నిలబడుతుంది. ఇప్పటి నుంచి అది ఇబ్బందితోనైనా కలబడుతుంది. ఒక నెల రోజుల్లో దాని కార్యాచరణ ప్రకటిస్తాం. దీంట్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు అందరూ ఉంటారు దీంట్లో. ఇది ఏదో నామమాత్రంగా మాకు మేము భుజాలు తట్టుకున్నాం ఇక్కడికి రాలేదు. మాకున్న బుద్ధి బలంతో పాటు భుజబలం ఎంతో చూపెడదామని ఇక్కడ దాకా వచ్చినాం. బాలు కాయితీ మీద ఉన్న పెట్టినటువంటి నిర్బంధాన్ని ఆయన కంఠానికి, బలానికి, ఆయన ఛానల్ కి నిషేధాన్ని ఇమీడియట్ గా ప్రభుత్వం ఎత్తివేయాలి. ఎత్తివేయకపోతే బాలు కోసం ఎక్కడ దాకా అయినా ఫైట్ చేస్తాం. అందరి తెలంగాణ లోపల ఉన్న అందరి ఐక్యత గట్టి చెప్పాలి. అందరి ఐక్యత, అందరి ఐక్యత, తెలంగాణ ప్రజల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత. ధన్యవాదాలు.